Welcome to N S T V. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
BRS పార్టీ బీ ఫార్మాతో ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender గెలిచి కాంగ్రెస్ పార్టీలో నిన్న చేరారు. ఈ రోజు తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని కలిసి అనర్హత వేటు వేయాలని కోరిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, వారితో పాటు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్, బండారి లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు దయచేసి మీరు యాక్షన్ ఇమీడియట్గా తీసుకోవాలని, డిస్క్వాలిఫై చేయాలని మా పార్టీ అధ్యక్షులు, ఎల్ఓపి లీడర్ ఆదేశాల మేరకు నేను కూడా వచ్చాను.